G V Mall Festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు వైసీపీ జిల్లాల వారీగా ఎన్నికల శంఖారావం సభలు నిర్వహిస్తుంది. ఏలూరు జిల్లా దెందులూరులో ఈ నెల మూడవ తేదీన మధ్యాహ్నం రెండు గంటలకు దెందులూరు నియోజకవర్గం పరిధిలోని దెందులూరు హైవే ప్రక్కన ఉన్న సహారా ప్రాంగణంలో లక్షలాది మందితో జగనన్న సిద్ధం అనే కార్యక్రమం నిర్వహించనున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల మూడవ తేదీన దెందులూరు విచ్చేస్తున్న సందర్భంగా వైఎస్ఆర్సీపీ ఎన్నికల శంఖారావం భారీ బహిరంగ సభ ఏర్పాట్లను ఉభయ గోదావరి జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ మిథునరెడ్డి, వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు Eluru M L A Allanani, Denduluru M L A Kotaru Abbayya Chowdary, programmes coordinator Talasila Raghuram, Z P chairman Ganta Padmasri Prasad సోమవారం పరిశీలించారు. ఎలిపేట్ బహిరంగ సభ వివిధ జిల్లాల నుండి విచ్చేస్తున్న పార్టీ కార్యకర్తల కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక గ్యాలరీలను నాయకులు పరిశీలించారు. అదేవిధంగా ఇతర జిల్లాల నుంచి వస్తున్న వైఎస్ఆర్సీపీ పార్టీ కేడర్లకు ట్రాఫిక్లో ఎక్కడా ఇబ్బంది పడకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ నాయకులు సూచించారు. అనంతరం మీడియా సమావేశంలో ఏలూరు జిల్లా అధ్యక్షులు ఆళ్లనాని, కోఆర్డినేటర్ మిథునరెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఉంగుటూరు ఎమ్మెల్యే పుప్పాల వాసుబాబు, ఏలూరు పార్లమెంటరీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్, చింతలపూడి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ఖమ్మం విజయరాజు, ఏలూరు నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు S M R Pedababu, M L C Kavuru Srinivas, deputy mayor Gudidesi Srinivas, Mancham Hari, P V Rao, Kamireddy Nani, Sahitya Academy chairman Pelangula Srilakshmi, ఈడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, కోఆప్షన్ సభ్యులు మున్నుల జాన్ తదితరులు పాల్గొన్నారు.
హాజరవడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఏలూరు జిల్లాలో కానీ లేకపోతే వెస్ట్ గోదావరిలో ఇంత పెద్ద మీటింగ్ జరిగిండకపోవచ్చు. సో ఈ భారీ మీటింగ్కి ముఖ్యమంత్రి గారు వచ్చి రాబో ఎలక్షన్లకు కాడర్ అందరూ కూడా దిశానిర్దేశం చేస్తారు. ఏ విధంగా సన్నం ప్రిపేర్ అవ్వాలి, అదేవిధంగా ఈ ఉత్సాహంతో రాబో రోజుల్లో పార్టీ ఈ మూడు జిల్లాల్లో కూడా బ్రహ్మాండంగా రాబో ఎలక్షన్లో పర్ఫామ్ చేస్తుందని చెప్పి కూడా తెలియజేస్తాను. ప్రతి ఒక్క వైఎస్ఆర్ అభిమానిని, జగనన్న అభిమానిని అందరూ కూడా ఈ మీటింగ్కి హాజరు అవ్వాలని చెప్పి మీడియా ద్వారా కోరుతున్నాము. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ ఈ సభని జయప్రదం చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఫిబ్రవరి మూడవ తారీఖున మధ్యాహ్నం సుమారు రెండు గంటల ప్రాంతంలో జరగబోయేటువంటి ఉమ్మడి గోదావరి జిల్లాల మరియు కృష్ణా జిల్లా ఈ మూడు జిల్లాలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మహాసభ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో జరగబోతున్నటువంటి విషయం అందరికీ కూడా తెలిసిందే. కొన్ని అనివార్య కారణాల వల్ల మరి ఒకటో తారీఖున జరగాల్సినటువంటి ఆ సభ కూడా మరి మూడో తారీఖు వాయిదా పడటం కూడా అందరికీ తెలిసినటువంటి అంశమే. ఈ కార్యక్రమానికి సంబంధించి ఇంత పెద్ద ఎత్తున మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా దిశానిర్దేశం చేస్తున్నటువంటి ఎంత ప్రాధాన్యత కలిగినటువంటి కార్యక్రమానికి సంబంధించి ఏర్పాట్లు పరిశీలన చేయటానికి మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు, మరి ఉభయ గోదావరి జిల్లాల సమన్వయకర్త మరి ఈరోజు మిథున్ రెడ్డి గారు, ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ తలశిల రఘురాం గారు, గౌరవ శాసనసభ్యులు అందరం కలిసి ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లను మరి పరిశీలన చేయటానికి, ఇంకా ఏదైనా ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లలో ఇంకా ఏదైనా మార్పులు చేర్పులు చేయటంలో, అంటే వచ్చేటువంటి లక్షలాదిగా తరలి రాబోతున్నటువంటి ఈ కార్యకర్తలు తరలి రాబోతా ఉన్నారు కాబట్టి వారందరికీ కూడా ఎక్కడ ఎటువంటి అసౌకర్యం లేకుండా పార్కింగ్ విషయంలో కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా, ఎందుకంటే ఈ ఉభయ గోదావరి జిల్లాల నుంచి కూడా కృష్ణా జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున లక్షలాదిగా కార్యకర్తలందరూ కూడా తరలి రాబోతూ ఉన్నారు కాబట్టి వారికి అందరికీ కూడా ఎక్కడ అసౌకర్యం కలగకుండా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి సందేశం ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు కూడా చేరే విధంగా మరి ఇక్కడ ఏర్పాట్లన్నీ చేయటం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి ఏదైనా ఇంకా సలహాలు సూచనలు ఏదైనా మార్పులు చేర్పులు చేయవలసినటువంటి అవసరం ఏదైనా ఉంటే దాన్ని పరిశీలన చేయడానికి ఈరోజు మరి మిథున్ రెడ్డి గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు వారు కూడా రావటం ఇవంతా పరిశీలన చేయటం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇక్కడ దీనికి సంబంధించి మన గోదావరి జిల్లాలకు సంబంధించి కూడా ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా ఈ కార్యక్రమానికి హాజరవటం మాత్రమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి సందేశాన్ని వారు తీసుకుని దానికి అనుగుణంగా ఈ ఉభయ గోదావరి జిల్లాల్లోనూ ప్రత్యేకించి మనకందరికీ కూడా తెలుసు, ఈ ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఏ విధంగా వారిద్దరూ కలిసి అత్యధికంగా కుట్రలు చేసేటువంటి కార్యక్రమం కొనసాగుతుందో మనకందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులు అందరికీ కూడా. ఇటువంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ కేవలం ఈ రెండు జిల్లాల మీదే, అంటే కేవలం కులాన్ని అడ్డు పెట్టుకుని కుల రాజకీయాలతో ఓట్లు దండుకోవాలన్న ఆలోచనతో ఈ రెండు జిల్లాల మీదే ప్రత్యేకంగా ఆయన చేసినటువంటి యాత్ర కూడా ఎక్కువగా ఈ రెండు జిల్లాల మీదే ఆయన కూడా ఈ యాత్ర పేరు మీద ఆ మధ్య కార్యక్రమం కూడా చేయటం జరిగింది. కాబట్టి ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా మరింత అప్రమత్తంగా, ఏదైతే చంద్రబాబు నాయుడు గారి చేతిలో కీలుబొమ్మగా మారి పవన్ కళ్యాణ్ గారు ఈ విధమైనటువంటి దిగజారుడు రాజకీయాలు చేస్తూ ఉన్నారు, అవన్నీ కూడా ఎదుర్కొంటూ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడేటువంటి ఈ కార్యక్రమంలో వారందరూ కూడా భాగస్వాములు కావటానికి సిద్ధంగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఈ రెండు ఉప ఈ మూడు జిల్లాల్లో ఉన్నటువంటి మరి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా ఈ కార్యక్రమానికి హాజరవటం ద్వారా, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటం ద్వారా జగనన్న సైనికులుగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చేసేటువంటి పోరాటాల్లో ఆయనతో పాటు ఉంటాం, ఆయనకు అండగా ఉంటాం. రానున్నటువంటి ఎన్నికల్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి నినాదం ఉందో ఈ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు కూడా గెలిపించి తీరుతామన్న నమ్మకాన్ని ఆ రోజు మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వటం ద్వారా మరి ఈ సభను విజయవంతం చేయాలని ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కూడా కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటా ఉన్నాను.
జగన్మోహన్ రెడ్డి అర్జునుడు కాదు, జగన్మోహన్ రెడ్డి అర్జునుడు కాదు, భస్మాసురుడు అంటున్నారు చంద్రబాబు.
ఇప్పుడు దాని గురించి మనం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేసేటువంటి ఆ కువిమర్శలకు సంబంధించి సమాధానం చెప్పడానికి మేము కాదు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా సిద్ధంగా లేడు. వాస్తవానికి ఏంటంటే ప్రజలు కూడా మేము కాదు ఆ విమర్శలను ఖండించాల్సింది, ప్రజలు కూడా కనీసం ఆ విమర్శలను ఖండించడం కాదు కదా, వినటానికి కూడా సిద్ధంగా లేరు. వారు చేసేటువంటి ఈ కువిమర్శలకు మాకు సమాధానం చెప్పటానికి కూడా మాకు అసలు ఆ అవసరం కూడా లేనటువంటి పరిస్థితి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నెలకొంది.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.